ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట శివ.
పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, రెండు వందలు, రెండు వందలు, పద్దెనిమిది వేలు రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, పంతొమ్మిది వేలు ఏ వంద రూపాయలు. లేదు సేటు, నీది కాదు సేటు, అది నీది కాదు. ఉత్తి పాటలు అస్సలు పెట్టాను నేను ఈ మధ్యకాలంలో పెట్టాను ఎప్పుడన్నా.
అంతకుముందు
ఇప్పుడు ఎంత రెండు వందలు ఉందా గిరి గారు? నీది వందేనా? ఆ వంద రూపాయలు పంతొమ్మిది వేలు వందా, పంతొమ్మిది వేలు వందా, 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 ఒకటి యాభై, ఒకటి యాభై, రెండు వందలు, పంతొమ్మిది వేల రెండు వందలు, రెండు వందలు, రెండు వందలు, పంతొమ్మిది వేల రెండు వందలు. నీకు ఉంటుంది కొంచెం కానీ రెండు వందలు ఉంది నీకు అంతేగా. రెండు వందలు, రెండు యాభై, రెండు యాభై, రెండు యాభై, మూడు వందలు నీ పెడతా గిరి గారు. కానీ అంటే ఊవనండి ఏం కాదు. ఆ మూడు వందల రూపాయలు ఏ మూడు యాభై, మూడు వందలు, మూడు యాభై ఏం లేదండి. నిన్న మనం అది మీ వంతు వచ్చింది అది.
పాతిక.
మూడు డెబ్బై ఐదు, మూడు డెబ్బై ఐదు చూసారా? మూడు డెబ్బై ఐదు
నాలుగు వందలు.
డబల్ నీకు ఉందా? ఇంటనే ఉన్నా నేను. ఆ నాలుగు వందల రూపాయలు ఏ నాలుగు వందల రూపాయలు పంతొమ్మిది వేల నాలుగు వందలు, నాలుగు వందలు అడుగు నీకే, నీకే పార్టీ పార్టీతో చెప్పు. ఇరవై ఐదు, ఇరవై ఐదు. ఉత్తి మాటలు నేను పెట్టనండి.
ఉన్నది ఉన్నది ఉన్నది
ఇరవై ఐదు అవునండి, ఐదు వందలు, పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు. ఏ కాదు, ఏదో గిరి గారు కొంచెం ఆలోచనలో ఉన్నాడు. పంతొమ్మిది వేల ఐదు వందలు ఏక్ దో అడై పోనే తీన్ తీన్ బార్.
పంతొమ్మిది వేల ఐదు వందలు ఇరవై వంద పెరిగింది.
ఏంది?